ఏదుడు నేను ఈ మాల ఇది ఏమనుకుంటున్నారు? దారకొండ దారకొండ నుంచి చేసిన మాల ఇది.
ఉమ్, ఉమ్.
నా మామూలుగా ఆయనకే
జగన్కా?
జన కదా ఇంకోలే జానకైనా ఆయనకే ఆ పవన్ కళ్యాణ్కి.
ఆ? ఆ? ఆ.
ఓకే ఓకే ఓయ్ జై jana sena pawan kalyan
జనసేన
ఈ మాలేంటి?
గెలుస్తాడా?
మాలేంటి అక్కడ చెప్పు.
ఈ దారకొండ
ఆ,
దారకొండలో వేసిన ఈ ఇందులో ఆంజనేయ స్వామి బొమ్మ ఉండేది అయ్యా.
ఆ. ఏమని జగన్ pawan kalyan గెలవాలనా?
pawan kalyan గెలవాలని దారకొండలో ఇగో ఈ కారు ఎలా నడుస్తుందో తెలదు. దారకొండ ఎక్కువ చూడండి ఒకసారి.
ఆ.
దారకొండ డ్రైవర్ గారు ఎంత సీనట్ అయినా సరే చెప్తున్నా ఆలకించండి.
ఉమ్.
ఎంత సీనట్ అయినా కానీ 40 కిలోమీటర్ల దూరం ఇక గడి.
ఉమ్. సరే, ఎవరు గెలుస్తారు?
ఎవరో పవన్ కళ్యాణా, pawan kalyan జై pawan kalyan.
ఉమ్.
ఎప్పుడన్నా సరే నేను pawan kalyan గారికి గెలకపోతే మామూలుగా మాది ఊరు నిరంతడిపాడే గుండె గీయించుకుంటాను.
ఉమ్. ఉమ్.
బా
నేను గుండె సమ్మర్గా ఇదే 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 మాల చూసుకో.
సవాలా?
సవాల్ ఇది ఏదైనా ఏది కాదు, డబ్బులు బంగారం కాడ వేయను. నా మాలతో సమానం చేస్తున్నాను. pawan kalyan గెలకపోతే
వైసీపీ డబ్బులు ఇస్తున్నాను.
ఆ.
వైసీపీ డబ్బులు.
గుండె గీయించుకుంటాను.
వైసీపీ వాళ్ళు డబ్బులు ఇస్తా అంటున్నారుగా మరి.
ఏ ఏడు సారు ఎంత డబ్బు ఇచ్చినా
5,000 10,000.
3,000 ఇస్తున్నారు, మన 1500 ఇస్తున్నారని చెప్పుకుంటున్నారు. ఈ ఎదవలు ఎంత ఇచ్చినా గట్టికి నేను చెప్పు తోడు ఆలకించు.
ఉమ్.
సమ్మర పులిదే మీసం లేకపోయినా మీసం గడ్డ గీయించుకున్నాను.
ఈ.
ఉమ్.
ఇది భీముడు భీముడు
రైట్ అన్న, thank you.
సమర పులిదే.